రాపూర్లో ఈ నెల ముప్పై ఒకటో తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనకు రాపూరు మండలం నుండి ఎటువంటి అనుమతులు లేదని రాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ I Satyanarayana మీడియాకు తెలిపారు. మంగళవారం నాడు స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియా వివరాలు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ కొరకు గురువారం నాడు జరగబోయే ఈ పర్యటనకు అనుమతి ఎవరూ అడగలేదని, దీనికి విరుద్ధంగా ఎటువంటి ర్యాలీలు కానీ జన సమీకరణ, రోడ్ షోలకు కానీ అనుమతి లేదని, ఎవరైనా దీన్ని అతిక్రమించి ఇలాంటివి చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ వెంకటరాజేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ముప్పై ఒకటో తేదీన జూలై ముప్పై ఒకటో తేదీన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఉంది. ఆ సందర్భంగా కొన్ని విషయాలు మాట్లాడటానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పర్యటన సందర్భంగా ఎటువంటి సభలు, సమావేశాలకి పర్మిషన్ ఇవ్వటం జరగలేదు. ఆర్గనైజర్స్ అది సమావేశాలు, ర్యాలీలు ఇటువంటి పర్మిషన్ కూడా అడగలేదు. అది సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి అక్కడ సభలు, సమావేశాలు, ర్యాలీలు అటువంటివి ఏమి ఉండవు. ప్రజలందరూ కూడా అది గమనించాలి. అదేవిధంగా ఈ సమావే ఇక్కడికి నెల్లూరు ఆ రోజు పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేయటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ అలౌ చేయము. ఆ విషయం ప్రజలందరికీ కూడా ఈ రాపూరు సర్కిల్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ సమావేశాలకి ఎవరైనా పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ జరిగితే అది చట్టరీత్యా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఈ విషయాలు గమనించాలని చెప్పి ప్రజలందరినీ కోరటం జరుగుతుంది. ప్రజల్ని మొబిలైజ్ చేయటం అంటే ట్రాన్స్పో ఏది వెహికల్స్ అరేంజ్ చేయటం, అదేవిధంగా ఆ కార్లు, బస్సులు లేదంటే వాహన ఇతర వాహనాల్లో తీ మొబిలైజ్ చేసి తీసుకెళ్ళటం అనేది అలౌ చేయం. ఆ విషయం తెలియజేస్తాం.
స్వచ్ఛందంగా పోతే బాగుంది సార్. ఒకరిద్దరు అసలు ఎవరు బాగుంటారు.
అది ఇండివిజువల్గా పోయేదానికి కాదు. అది ఏదైతే ఈ గ్యాదరింగ్ చేయటము, మొబిలైజ్ చేయటం అనేది మాత్రం పోలీసు అలౌ చేయదు.